హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వివరాల్లోనికి వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు నుండి RDM forms రెండు పట్టా పిల్లలు, హై క్వాలిటీ కలిగినవి రెండు సేల్స్కు తీసుకొని వచ్చాను. చూడండి, రిచ్ వాటం కలిగిన నెమలి పింగళ, బరువు వచ్చి 3 కేజీల 250 గ్రాములు, సైజు వచ్చి 23, వయసు వచ్చి 11 నెలలు, కాస్ట్ వచ్చి 10,800 మాత్రమే. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది ఫ్రెండ్స్. కావలసినటువంటి వారు సంప్రదించండి. మంచి రిచ్ వాటం కలిగిన నెమలి పింగళ. ఇక రెండవ దాని వివరాల్లోనికి వెళ్తే ఇది వచ్చి అబ్రాస్, నల్లకట్ట అబ్రాసు. మెడ మీద కొంచెం సజ్జు ఉంది. ఆ సజ్జు తెలిస్తే ఫుల్ వచ్చేసిద్ది. సంక్రాంతికి బాగా ఉపయోగపడేది. దీని వివరాల్లోనికి వెళ్తే వయసు వచ్చి 11 నెలలు, బరువు వచ్చి 3 కేజీల 250 గ్రాములు, సైజు వచ్చి 23, కాస్ట్ వచ్చి 10,800. ఇందుట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంటుంది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే ఫొటోస్, వీడియో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.